19,500 రూపాయలు సంపాదించే అవకాశం చెప్తానండి. అది కూడా గూగుల్ నుంచి ఫ్రీగా. గూగుల్ అంటే లక్షల కోట్లు ఉన్నాడు కదా, ఏం పర్వాలేదు. అయితే వాడు కూడా చెప్పేశాడు ఇండియన్ స్టూడెంట్స్కి మాత్రమే అని చెప్పి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి స్టూడెంట్కి ఈ అవకాశం ఉంది, మిస్ చేసుకోవద్దండి. అంటే ఏఐ టూల్స్ ఇప్పుడు ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో తెలుసు కదా. ఇక ఏదైనా కానీ మీరు హోంవర్క్ చేస్తారా, ఉద్యోగానికి అప్లై చేస్తారా, ఉద్యోగం ఇంటర్వ్యూకి రెడీ అవుతారా, ఏదైనా రీసెర్చ్ చేస్తారా, డేటా అనాలిసిస్ చేస్తారా, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్కి వెళ్తారా, ఇక అన్నీనండి. అక్కడ ఇక్కడేముంది, ఏఐని విద్యార్థులు బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు కదా. మరి బాగా వాడుకుంటున్నారు, ఇండియన్ స్టూడెంట్స్కి కాస్త మేలు చేయాలి అని చెప్పి గూగుల్ జెమినీ 2.5 ప్రో అండి. ఇది ఒకసారి గూగుల్లోనే కొట్టి చూడండి ఎంత ఉంది అనేది. 19,500 ఉందండి. ఇది ఫ్రీగా ఇస్తున్నారండి, ఇది ఫ్రీగా ఇస్తున్నారు. ఎప్పుడు? సెప్టెంబర్ 15 దాకానే, అంటే స్టార్ట్ అయిపోయింది. మీరు గూగుల్లోకి వెళ్ళి just Google Gemini 2.5 offer for students అని కొట్టండి, అంతే తప్పించి మళ్ళీ లింకులు గట్రా అడగండి, అయినా కానీ పెడతాను మీకోసం. ఇక్కడ ఇది ఒక్కటే కాదండి, జాగ్రత్తగా వినండి, ఇది ఒక్కటే కాదు. మనకి జీమెయిల్లో ఎంత స్టోరేజ్ వస్తుంది? మహా అయితే 15 అంతే కదా, 15 GB. 2 TB ఇస్తున్నారు. 2 TB, 2 TB value ఎంతో మీరే చెప్పండి, ఎన్ని వందలు ఎన్ని వేలు అనేది. మరి ఫ్రీగా సంవత్సరం పాటు 2 TB storage వదులుకుంటామా? అటు జెమినీ 2.5 ప్రోను వదలకండి, ఈ 2 TBని కూడా వదలకండి. అయితే వాళ్ళు అడిగేది ఏంటంటే జస్ట్ ఐడి కార్డు అండి. అంటే మీ కాలేజ్ ఇచ్చిన ఐడి కార్డు ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆ ఐడి కార్డ్ని అక్కడ పెట్టండి, చూపించండి, అంతే. అప్రూవల్ ఇచ్చేస్తాడు, మీ లాగిన్ మీకు ఇచ్చేస్తాడు. ఇక విచ్చలవిడిగా వాడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు యూట్యూబ్ని ఎంత విచ్చలవిడిగా వాడతారో, ఈ ఫ్రీ ఫైర్ దగ్గర నుంచి పిచ్చ పిచ్చ గేమ్స్ ఉన్నాయి కదండి, వాటిని సరే ఎలాగో ఆడుతున్నారు, మానమంటే మానరు, కానీ వాటిని ఏ రేంజ్లో వాడుతున్నారో దీన్ని కూడా అదే రేంజ్లో వాడండి, వాడండి, ఇష్టానుసారం వాడాలండి. వాడితేనే ఏఐ మీద పట్టు వస్తుంది. ఇప్పుడు ఏఐ కనిపెట్టడం కష్టం కానీ వాడుకోవడం కష్టం కాదు కదా. ఈ వాడే క్రమంలో మీకు చాలా చాలా ఆలోచనలు వస్తాయి, చాలా చాలా తెలివితేటలు వస్తాయి, కొత్త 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 సమస్యలకు పరిష్కారాలు కూడా ఇక్కడ తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ గూగుల్ జెమినీ 2.5 ప్రోని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మిస్ చేసుకోకుండా అయితే వాడేయండి. మంచి అవకాశం కదా, మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ మన తెలుగు విద్యార్థులు బాగా ఉంటారు, ఫాస్ట్ ఉంటారండి, మీకు తెలిసిందే. సో మరి వాడేయండి, అందరికీ చెప్పండి. అలాగే విద్యార్థులకేనా అని మీకు డౌట్ రావచ్చు, పెద్దవాళ్ళకి ఇవ్వట్లేదు, కానీ ఆ విద్యార్థుల లాగిన్ తల్లిదండ్రులు కూడా వాడుకోవచ్చు. అంటే 18 సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళు, అంటే చదువు అయిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. నేను ఆఫీస్లో పనిచేస్తున్నా, చాలా చిన్న ఉద్యోగం, 19,500 నేను పెట్టలేను, నాకు కావాలి అంటే విద్యార్థులు చాలామంది ఉన్నారు కదండి, పర్వాలేదు, ముందు వాడిని లాగిన్ అవ్వమనండి, వాడిని వాడుతూ ఉండమనండి, మీరు కూడా వాడండి, ఏం పర్లేదు. పవర్ఫుల్ టూల్ అండి. అంటే వాడు ప్రమోట్ చేసుకోవడం కోసం ఇస్తున్నాడు అనుకున్నాం, మనం వాడుకుందాం, పోయిందేముంది. కామెంట్లో ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి మంచి విషయాల కోసం ఫాలో అవుతూ ఉండండి.